నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మనం సక్సెస్ఫుల్ స్టార్టప్ కంపెనీ గురించి తెలుసుకుందాం. అది ఒక ముగ్గురు సామాన్యులు పెట్టడం ఆ సంస్థను నిలిపి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదే సంస్థ ర్యాపిడో. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ వాళ్ళ నేపథ్యం వేరు. అయితే ఇప్పుడున్న ఇప్పుడున్న రద్దీ కానీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది. ఈ ఆటోలు కాకుండా ట్యాక్సీలు కాకుండా ఒక బైకులు, బైక్ ట్యాక్సీ అంటే ఈ బైక్ అనే బైక్ అనేది మనకు ఎంత రద్దీ ఉన్నా కానీ మనము ఆ రద్దీని తట్టుకొని రద్దీ నుంచి దూసుకెళ్ళిపోయే కెపాసిటీ బైకు బైకు బైక్ వల్ల జరగదు. కాబట్టి వీళ్ళు వీళ్ళు ఈ బైక్ ట్యాక్సీ అనే దాన్ని ఎంచుకున్నారు. ఒక ముగ్గురు ఫ్రెండ్స్ ఆ సంస్థ యొక్క ఫౌండర్సు. వాళ్ళు పేర్లు పవన్ గుంటుపల్లి, అరవింద్ శంకర్, రిషికేష్. వీరి యొక్క నేపథ్యం ఏంటంటే పవన్ గుంటుపల్లి గారు ఐఐటి కాన్పూర్లో చదువుకున్నారు. తర్వాత రిలయన్స్ ఇండస్ట్రీలో వర్క్ చేశారు. తర్వాత శాంసంగ్ రీసెర్చ్ సెంటర్లో చేశారు. తర్వాత అరవింద్ శంకర్ గారు టాటా మోటార్స్ మోటార్స్ ఫ్లిప్ ఫ్లిప్కార్ట్ వంటి సంస్థల్లో పనిచేశారు. ఇంకో మూడో మూడో ఆయన రిషికేష్ బెంగళూరులో ఒక యూనివర్సిటీలో చదువుకున్నారు. ఈ ముగ్గురు ఒక కామ్ కామన్ ఫ్రెండ్ ద్వారా ఒక కలిసి కలిశారు. కలిసి వీళ్ళ యొక్క థాటును వీళ్ళు అనుకున్నారు. అయితే రెండు వేల పదిహేడు పదిహేనులో వీళ్ళ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఆటో కా ట్యాక్సీలు అయితే ఎక్కువ ఛార్జ్ ఉన్నాయి కదా, మిడిల్ క్లాస్ వాళ్ళు అందుబాటులో ఉండేటట్టు పెట్టాలని ఈ బైకు ట్యాక్సీని ప్రారంభించుకో ప్రారంభించాలనుకున్నారు. రెండు వేల రెండు వేల పదిహేనులో అనుకున్నారు. అయితే వీళ్ళ ఆలోచన బాగుంది కానీ వీళ్ళ దగ్గర పెట్టుబడి ఆర్థికంగా లేరు. అనేక వందల సంస్థల దగ్గర వాళ్ళ దగ్గర అడిగారు కానీ వాళ్ళు ఓకే అన్నారు, కానీ వాళ్ళు పెట్టుబడి పెడతానికి ముందు రాలే. అయితే వీళ్ళు వీరు వీరు హీరో మోటార్ కార్ చైర్మన్ గారిని కలిశారు రెండు వేల పదహారులో. ఐడియా బాగుండి ఆ సంస్థ పరంగా కాకుండా అవి ఆ మేనేజర్ గారు వాళ్ళు ర్యాపిడోకు పెట్టుబడి పెట్టారు. ఇక వాళ్ళు వెనుకకు చూసుకోకుండా ఫస్ట్ బెంగళూరులో బెంగళూరులో ఈ సంస్థను స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా వందల పైగా నగరాల్లో ఈ ర్యాపిడో బైక్ సర్వీసులు, ఆటో సర్వీసులు, ప్రస్తుతం ఇప్పుడు క్యాబులు కూడా ప్రారంభించారు. రెండు వేల పదహారులో వీళ్ళు ఈ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం ర్యాపిడో ప్రప దేశంలో ఒక సక్సెస్ఫుల్ కంపెనీ. ముగ్గురు ముగ్గురు కామన్ ఫ్రెండ్స్తో ఒక ఒక కలిసిన ఫ్రెండ్స్ అనుకొని పెట్టి ఇంత పెద్ద సమస్య అయింది ర్యాపిడో. ఈరోజు ఆరు ఆరు వేల కోట్ల కంపెనీ అయింది. ఒక ఒకప్పుడు వీళ్ళ దగ్గర పెట్టుబడికి పైసలు లేని రోజు ఈరోజు వాళ్ళు ఆరు వేల కోట్ల కంపెనీ అయింది. వీళ్ళు వీళ్ళ సక్సెస్కు చాలా ఒడిదొడుకులు కూడా ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. అయితే వీళ్ళ టార్గెట్ ఏంటంటే మిడిల్ క్లాసు, అన్ఎంప్లాయ్మెంట్, ఈ వీళ్ళు ఉంటారు, ఈ నిరుద్యోగులు ఉంటారు కదండి, విద్యార్థులు, అంటే అప్కమింగ్లో ఈ వీళ్ళకు వీళ్ళు వీళ్ళ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ర్యాపిడో క్యాప్టెన్లు ఉంటారు కానీ వాళ్ళకు లక్షల మందికి ఈ సంస్థ ద్వారా సంస్థ ద్వారా ఉపాధి లభిస్తుంది. వీరు వాళ్ళకు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా కల్పించడం ఒక ప్లస్ అయింది ర్యాపిడో. ఇప్పుడు ఎంత ఓలా ఊబర్ ఉన్నా కానీ వాటిని ఇప్పుడున్న ప్రస్తుత బైకు ట్యాక్సీలు ఓలా ఊబరు కంటే ఇదే మంచి సర్వీస్ వస్తుంది. అట్నే క్యాప్టెన్లకు ఇన్సూరెన్సు బీమా సౌకర్యం కలిగింది. ఇప్పుడు ఇప్పుడు ఎప్పటికప్పుడు ఆ బైక్ యొక్క స్పీడును కానీ నడిపే బైక్ నడిపే విధానాన్ని ప్రతి ఒక్కటి వీళ్ళు గమనిస్తుంటారు. అంటే బై ర్యాపిడో యొక్క కెప్టెన్ యొక్క పనితీరును, వాళ్ళ నడిపే స్పీడును, వాటిని కూడా వాటిని కూడా తీసుకొని ఒకవేళ సర్వీస్ మంచిగా చేయకపోతే వాళ్ళని డియాక్టివేట్ చేయడం, అంటే ఒక కస్టమర్ ఫ్రెండ్లీగా ఒక ఉండటం, ప్రయాణికులకు అందించడం వీళ్ళ సక్సెస్ వీళ్ళకు సక్సెస్కు ఒకటి. ఇంకోటి వీళ్ళు ఇక ఉమెన్స్కు కూడా ఉద్యోగాలు కల్పిన కల్పించాలనే ఉద్దేశంతో బైక్ పింక్ పేరుతో యాప్లో ఆప్షన్ ఉంది. మహిళల్ని జాగ్రత్తగా వాళ్ళ గమ్యస్థానానికి చేరేటట్టు మహిళలకు ఈ ర్యాపిడోలో శిక్షణలు అందించి అందులో ఉపాధి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఒక ముగ్గురు ఫ్రెండ్సు ఒకటి ఒక మంచి సంస్థను నిలబెట్టడం చాలా సక్సెస్ఫుల్ అవడం చాలా ఆనందంగా ఉన్నది. దానికి పెట్టుబడి సాయం చేసిన motor corp Hero motor corp chairman గారికి చాలా ధన్యవాదాలు. ఒక ఒక అప్కమింగ్ వాళ్ళను వాళ్ళకు ఒక సహకారం అందించినందుకు thanks అండి. మన మన వీడియో చూసినందుకు. వీడియోలో ఉన్న తప్పులు ఇట్లుంటే క్షమించండి. కొత్త కొత్తగా యూట్యూబ్లో వీడియోలు చేయడం జరుగుతుంది. Thanks friends నా వీడియో చూసినందుకు. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్గా కావాలి నాకు సబ్స్క్రైబర్లు. కొత్త కొత్తగా చేసుకుని ఏమైనా ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. ఇది తప్పులు ఉంటాయని మళ్ళీ పేపర్ అక్షరం తప్పు అవుతుందని కొంచెం మనం రాసుకున్న దాంట్లో చూసి చదవడం జరుగుతుంది. సక్సెస్ మనం మనము శ్రమించాలి కానీ సక్సెస్ వస్తుంది. ఒక మనం మ్యాక్సిమం మన కష్టం మనం పడుతుండాలి. మన కష్టం మనం పడితేనే ఏదో ఒక టైంలో మనకు సక్సెస్ అనేది వస్తుంది. ఈ ర్యాపిడో ఫ్రెండ్స్ అరవింద్, పవన్, రిషికేష్ గారు వీళ్ళు అసలు వీళ్ళ సమ వీళ్ళ నేపథ్యం వేరు, ఈ కథ వేరు. అయినా కలిసి ఒక సక్సెస్ఫుల్ ర్యాపిడో అంటే ఏంది ఈరోజు భారతదేశంలో ఒక ఒక ఫేమస్ బ్రాండ్ అని ర్యాపిడో, నమ్మకమైనది ర్యాపిడో. ఈ ఓలా ఊబర్ ఏమో మనము అంత ఉండదు కానీ ఈ ర్యాపిడో ఉన్నంత ర్యాపిడో ఉన్నంత ఇప్పుడు ప్రస్తుతం ర్యాపిడోనే ఫస్ట్ ఉంది. అంటే ఈ ఈ బైక్ ట్యాక్సీలో కానీ సర్వీస్లో కానీ. Thank you friends నా వీడియో ఇచ్చినందుకు. Thank.